హలో అండి, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం హెల్తీగా ఉండాలంటే ఏం చేయాలి, మన ఆరోగ్యానికి నడక ఎంత ఉపయోగపడుతుందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మరి ఇంకా మన కాకినాడలోని గాంధీ పార్క్లో మార్నింగ్ టైంలో ఎంత పీస్ఫుల్గా ఉంటుందో మీకు చూపించాలనుకుంటున్నాను. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. ఇక వీడియోలో చూస్తే ఫస్ట్ అయితే పార్క్ లోపలికి వెళ్తే మనకి శాంతికి ప్రతిరూపమైన బుద్ధుని విగ్రహం అయితే ఇలా కనబడుతుంది. వాటర్ చూడండి ఎంత బాగా వస్తుందో, చాలా బాగుంది కదా. మరి ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్తే చుట్టూ చెట్లతో ఎంత అందంగా ప్రశాంతంగా ఉందో. మనమైతే మన జాతిపిత అయిన మహాత్మా గాంధీ తాతయ్య గారి దగ్గరికి అయితే వచ్చాము. గాంధీ గారిని నమస్కారం చేసుకుని వాకింగ్ ట్రాక్ దగ్గరికి అయితే వచ్చాను. వాకింగ్ చేయడానికి వాకింగ్ ఎప్పుడు మనం మట్టిలోనే నేలలోనే చేయాలండి. ఇప్పుడు మట్టి నేలల్లో చేసే పరిస్థితి అయితే ఉండట్లేదు, అన్నీ కూడా రోడ్స్లోనే నడవాల్సి వస్తుంది. నడక అనేది ఒక ఏరోబిక్ చర్య. శరీరం దిగువ భాగంలోని అనేక కండరాలు ఇందులో భాగమై ఉంటాయండి. నడక వల్ల గుండె సంబంధిత వ్యాధులు వచ్చే ముప్పు తగ్గుతుంది. హార్ట్ అటాక్ తగ్గించడంలో చాలా సహాయపడుతుంది మనం నడవడం వల్ల. శ్వాస వ్యవస్థ కూడా ప్రయోజనం కలుగుతుంది. మన బ్రీతింగ్ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవన్నమాట. బ్రీతింగ్లో డిప్రెషన్తో బాధపడే వారికి నడక మరింత మంచిది. నడవడం వల్ల శరీరంలో ఎముకలు బలంగా మారుతాయి. శరీరానికి సరైన ఆకృతిని కూడా అందిస్తుంది. మన బాడీ వెయిట్ కూడా తగ్గిస్తుందండి అలా రోజు నడుస్తూ ఉంటే. మార్నింగ్ టైంలో వాకింగ్ చేస్తే ఆకలిని కూడా అదుపులో ఉంచుకోవచ్చు. నడక వల్ల షుగర్ ఉన్నవారు షుగర్ని కంట్రోల్ చేయొచ్చు. శరీరంలో కొవ్వు పెరగదని కూడా గుండె సంబంధిత వ్యాధులు రావని నేను చెప్పట్లేదండి, అధ్యయనాలు చెబుతున్నాయి. నెమ్మదిగా నడకను మొదలుపెట్టి క్రమక్రమంగా వేగాన్ని పెంచాలి. ముందుగానే మనం ఫాస్ట్గా మొదలు పెట్టకూడదు, మొదటైతే స్లోగానే మొదలు పెట్టాలి. గంటకు 6.4 అంటే 6.4 కిలోమీటర్ల వేగంతో రోజు 30 నిమిషాలు అంటే అరగంట పాటు నడవడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. చూసారు కదా పార్క్లో పిల్లలు ఆడుకోవడానికి ఎంత చక్కగా ఉన్నాయో. ఇక మనమైతే హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడ ఎక్సర్సైజ్ అయితే చెయ్యొచ్చు.
ఎక్సర్సైజ్ చేసేవన్నీ కూడా మనకి ఉన్నాయి అక్కడ. చూశారు కదండి, ఆడవారి కోసం నేను ప్రత్యేకంగా చెప్పాలనుకున్నది ఏంటంటే, మనం ఇంట్లో ఎంత పని చేసుకున్నా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అయితే వాకింగ్ తప్పనిసరిగా చేయాలి. మన కోసం మనం ఒక గంట టైంని కేటాయించుకోలేమా? ప్రయత్నిస్తే తప్పనిసరిగా అవుతుంది. ఒక రోజులో మన కోసం ఒక గంట టైంని అయితే కేటాయించుకోలేమా? తప్పనిసరిగా అవుతుందండి ప్రయత్నిస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching.